Lalitha News కి స్వాగతం. కోటి మంది మహిళను కోటీశ్వరులను చేయడమే ప్రజా ప్రభుత్వ లక్ష్యం. గ్రామీణ మహిళలు పారిశ్రామికవేత్తలుగా ఎదగాలి. మంత్రి seethakka. త్వరలోనే మహిళలకు మీ సేవ, పౌల్ట్రీ, డైరీ వ్యాపారులు ఏర్పాటుకు ప్రోత్సాహం అందించనున్న ప్రభుత్వం. కొత్తగూడెం మండల కేంద్రంలో ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ ను, ఈషా ప్రైవేట్ హాస్పిటల్ ను ప్రారంభించిన మంత్రివర్యులు డాక్టర్ దనసరి అనసూయ seethakka. ఈ రోజు mahabubabad జిల్లా కొత్తగూడ మండల కేంద్రంలో మహిళా శక్తి క్యాంటీన్ మరియు ఈషా ప్రైవేట్ హాస్పిటల్ ను ప్రారంభించిన రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ seethakka. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్న మహిళలకు ఉపాధి కల్పించే ఉద్దేశంతో ఈ సంవత్సరం 20,000 కోట్ల రూపాయల రుణాలు బ్యాంక్ లీకేజీ ద్వారా అందించామని అన్నారు.
సంతోషం. ఒక వెనుకబడ్డ ఏజెన్సీ ప్రాంతంలో మహిళల అభివృద్ధి కోసం మరి ఈరోజు వడ్డీ లేని రుణాలతోటి ఇందిర మహిళా శక్తి ద్వారా వాళ్లకు వడ్డీ లేని బ్యాంక్ లింకేజీలు ఇవ్వడంతో ఎక్కడికక్కడ ఇందిర మహిళా శక్తి క్యాంటీన్లు కూడా ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఈరోజు మా ములుగు నియోజకవర్గం mahabubabad జిల్లా పాకాల కొత్తగూడ మండల కేంద్రంలో మరి మహిళా సోదరిమణులు ఇక్కడ ఇందిర మహిళా శక్తి క్యాంటీన్ పెట్టుకొని మా చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. నాతో పాటు పాల్గొంటున్నటువంటి మా మహిళా సంఘ సభ్యురాళ్లకు, అదేవిధంగా సెర్ప్ అధికారులకు, డిఆర్డిఓ గారికి, ఇతర అధికారులకు అందరికీ కూడా పత్రికా మీడియా సోదరులకు శుభాకాంక్షలను తెలియజేస్తూ, ప్రతి మహిళ ఆర్థికంగా ఎదిగితే ఖచ్చితంగా ఆ ఇల్లు కూడా అభివృద్ధి చెందుతుంది. మనం ఒకప్పుడు చూస్తే మనలాంటి మారుమూల ఏజెన్సీ అటవీ గ్రామాలలో డబ్బుల కోసం వడ్డీ వ్యాపారుల దగ్గరికి వెళ్లి వడ్డీలకు వడ్డీ, చక్ర వడ్డీలు కట్టి లాస్ట్కు భూములను కూడా తాకట్టు పెట్టుకునేటువంటి పరిస్థితి ఉండే. కానీ ఈరోజు మహిళా సంఘాలు దాదాపుగా 30-35 సంవత్సరాల నుంచి మనం ఏర్పాటు చేసుకొని ఈ రోజు వడ్డీ లేని రుణాల వరకు కూడా రావడం జరిగింది. ఈ వడ్డీ లేని రుణాలతోటి మహిళలు క్యాంటీన్స్ పెట్టుకుంటా ఉన్నారు, అదేవిధంగా బ్యూటీ పార్లర్లు పెట్టుకుంటున్నారు, కిరాణా షాపులు పెట్టుకుంటున్నారు, ఇంకా సోలార్ విద్యుత్తు నడుపుతున్నారు, పెట్రోల్ బంకులు నడుపుతా.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.